బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఆరు వరకు జరగబోయే కబడ్డీ పోటీలకు సంబంధించిన జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో పాల్గొని జెండా ఆవిష్కరించిన సత్తి హరిప్రసాద్ రెడ్డి, కిలపర్తి సత్యనారాయణ, ఇళ్లపు శ్రీను, పెద్ద అబ్బు, పడాల దుర్గారెడ్డి, పడాల వీర్రాఘవరెడ్డి తదితరులు.
పక్క నుంచి రా, ఆ పక్కన ఈ పక్కన నుంచి, ఆ పక్కన
ఆ పక్కన వచ్చింది మా సురేష్ గారు.
కొద్దిగా ఫోన్ ఉందా వెనకాల కాదు, ఎదరండి.
అందరికీ అందించండి.
ఇలా చూపించండి.
ఇలా చివరికి వచ్చేది.
ఇస్తాను.
అది
అలా పట్టుకో, అది పట్టుకో. మీరే.
వాడు కంగారులో తిరిగేస్తాడు చూడండి, జాగ్రత్తగా.
కూడా పట్టుకో.
పట్టుకుని మీరు
ఇలా కొంచెం క్రాస్ నించినాము.
అలా అందరూ అలా పట్టుకోమని తిరిగి ఈ మధ్యలో జెండా.
అరే బాబు, ఇది ఎలా
దగ్గరండి మీరు.
రండి.
అందరూ కూడా పడేలారండి.
వెళ్ళంటారు ఒకసారి.
సిగ్గుపడతారు.
రే, మీరు కూడా.
బాబు ఏమి నాన్న తిడతారేంటి? తలమన్నప్పుడు వెళ్దాం అనేసి.
రే, అలాగే లైన్.
ఆడ వెళ్తే ఇద్దరు సరిపోరు, అలా నుంచోండి.
రే.
రండి, నుంచోని.
ఎలా వచ్చి నువ్వు?
రే, మీరు పట్టుకోండి అందరూ.